Welcome to studiontelugu. United Nations పర్యటన ముగించుకొని ఇండియాకు చేరుకున్న అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని తెలిపిన అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి భారత్కు 34 దేశాల మద్దతు లభించిందని హరీష్ తెలిపారు.
డిప్లొమాటిక్ పద్ధతి ద్వారా పాకిస్తాన్తో చర్చలు జరిపేందుకు ప్రయత్నం చేశాం. కానీ పాకిస్తాన్ ముందుకు రాకున్నా అనేక అబద్ధాలని దుష్ప్రచారం చేసింది. ఆపరేషన్ సింధూర్ ద్వారా పౌరులకు ఎలాంటి నష్టం కలపకుండా టెర్రరిస్ట్ స్థావరాలపైన దాడి చేశాం. ప్రపంచ దేశాలకు పాకిస్తాన్ కుట్రలను తెలపామని ఎంపీ హరీష్ అన్నారు. టెర్రరిజం అణచివేతకు భారత్కు మద్దతుగా ప్రపంచ దేశాలు నిలిచాయని ఎంపీ తెలియజేశారు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ మా ఆహ్వానం మేరకు మీరందరూ ఇక్కడ హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య అంశం మీ అందరికీ తెలుసు. 24 నుంచి సుమారు మే 24 నుంచి జూన్ 5వ తారీఖు వరకు మేము ఒక డెలిగేషన్లోని ఆపరేషన్ సింధూర్ మేము అనేక దేశాలు పర్యటించడం జరిగింది. నాతో పాటు సుమారు 7 గ్రూప్లు అందరూ కూడా ఇతర అన్ని పార్టీల నుంచి అందరూ కూడా ప్రత్యేక 5 దేశాల నుంచి 5 నుంచి 7 దేశాలు పర్యటించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం దీంట్లోని ప్రతి దేశానికి కూడా మేము వెళ్తూ ఒకే ఒక మాట మీ అందరూ తెలియచేయడం జరిగింది. అదేంటంటే we will stand against terrorism అనేది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు పహల్గామ్లోని జరిగిన ఇష్యూ. ఆ రోజుని అత్యంతగా ఏ విధంగా అక్కడ సుమారు 26 మందిని వాళ్ళని కులం ఏంటో రిలీజన్ ఏంటో అడిగి వాళ్ళని తల హెడ్ మీద హెడ్ షాట్ చేసి వాళ్ళని చంపడం జరిగింది. అది కూడా వాళ్ళ పిల్లలు ఎదురుగా వాళ్ళ భార్య ఎదురుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది చూసి మేము ఒక ఆపరేషన్ సింధూర్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఆనాడే మేము చెప్పాం, ఈ లష్కర్ ఏ తైబాతోని వీళ్ళు ఆ రోజున 4 టెర్రరిస్టు వాళ్ళందరూ కూడా వాళ్ళతో సమీకరించి వాళ్ళు పాకిస్తాన్లోనే వాళ్ళ ట్రైనింగ్ వాళ్ళు తీసుకుని, అలాగే ఆ పహల్గామ్ ఇష్యూ అయిన వెంటనే వాళ్ళు సోషల్ మీడియా ద్వారా వాళ్ళు తెలియచేయడం జరిగింది. అప్పుడే మేము కూడా దానికి మనం రిటాలియేషన్ చేయాలి అని చెప్పి ఆపరేషన్ సింధూర్ని ఏర్పాటు చేసి, ఆపరేషన్ సింధూర్ సుమారు 9 టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ పాకిస్తాన్లోని వాటి మీద అటాక్ చేసి వాళ్ళని సుమారు ఎక్కడా కూడా ఎస్కలేషన్ అవ్వకుండా, సివిలియన్ పాపులేషన్ ని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా, అలాగే పాకిస్తాన్ మిలిటరీ బేస్ క్యాంప్స్ ని కూడా ఇబ్బంది పెట్టకుండా, ఓన్లీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అవి కూడా యుఎన్ఎస్సిలోని ఐడెంటిఫై అయిన బేస్ క్యాంప్స్ ని కూడా టార్గెట్ చేసి వాటి మీద అటాక్ చేయడం జరిగింది. దీనికి పాకిస్తాన్ అనేక విషయాల్లోని లేదు మమ్మల్ని సివిలియన్ పాపులేషన్ మీద టార్గెట్ చేశారని చెప్పి అనేక తప్పుడు ఆరోపణలు వాళ్ళు తీసుకురావడం జరిగింది. వీటిని అన్నిటినీ కూడా మనము ప్రతి దేశానికి మనము ఒక మాట ఒకటి మనం తీసుకెళ్ళాలి ప్రత్యేకంగా. అలాగే 7 గ్రూప్స్ ని ఏర్పాటు చేసి అందులోని అన్ని పార్టీలని కూడా ముందుకి అందరినీ కూడా కలిపి తీసుకెళ్ళడం జరిగింది. నాతో పాటు మాట్లాడడం జరిగింది. కానీ మేము కూడా వాళ్ళందరికీ ఒకటే తెలియజేస్తాం, మీరందరూ ముందుగా మీరు ఒక్కసారి చూస్తుంటే ముంబై అటాక్ లోనైనా పఠాన్కోట్ లోనైనా high level of international investigations కూడా చేయడం జరిగింది. ఆనాడు మనం కూడా 26 ముంబై అటాక్ లోని కూడా ఒక పాకిస్తాన్ ని మనం క్యాప్చర్ చేయడం కూడా జరిగింది. కానీ అక్కడ కూడా అవన్నీ విషయాలు కూడా పాకిస్తాన్ తీసుకెళ్లి వాళ్ళకి ఇవ్వడం కూడా వెళ్ళింది. ఆ ఎవిడెన్సెస్ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు దాని మీద ఏమి యాక్షన్ కూడా తీసుకోలేకపోయారు. దీనివల్ల ఈసారి కూడా మీరు డిప్లొమాటిక్ సొల్యూషన్స్ మీరు అడిగితే మాత్రం మేము చేయడానికి మేము సిద్ధంగా లేము అని కూడా మేము మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఇన్నిసార్లు మేము చేసినప్పుడు కూడా వాళ్ళ నుంచి ఎటువంటి స్పందన కూడా లేకుండా పోవడం వల్ల.